వృద్ధుల ఇంటి దగ్గరకెళ్ళి సామాజిక పింఛన్లు అందించడం కోసం ప్రభుత్వం ఒక వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అందించకూడదు అని చెప్పి ఆ ప్రాసెస్ను ఆపు చేయించి వృద్ధులను పాపం ఎండకు ఆ కా ఎర్రగా ఎండలు కాలిపోతుంటే ఎక్కడికో పోయి తిప్పి అక్కడ వెయిట్ చేయించి ఇది లిటరలీ వాళ్ళని హింసించడమే, మానవ హక్కుల ఉల్లంఘన అవుతుంది అని చెప్పి మనం ఇది మాట్లాడుతూ వస్తూ ఉంటే చాలామందికి ఎందుకో అది నచ్చడం లేదు. ఏకంగా మానవ హక్కుల ఉల్లంఘన అంత పెద్ద పదాలు వాడుతున్నామని, లిటరలీ మానవ హక్కుల ఉల్లంఘన ఉల్లంఘనే. కావాలంటే ఇప్పుడు జరుగుతున్న కొన్ని కూడా గమనించండి. పాపం కాకినాడ రూరల్ వెంకట్రావు అనే ఒక డెబ్బై సంవత్సరాల వృద్ధుడట. ఒకటో తేదీ పింఛన్ రావాలి, ఇంకా రాలే. రెండో తేదీ రావాలి, ఇంకా రాలే. వాలంటీర్కి ఫోన్ చేస్తే ఫోన్ లేదు, ఎందుకంటే అన్నీ స్వాధీనం చేసుకున్నారుగా. అందుకని ఎవరిని అడిగితే సచివాలయం దగ్గర ఇస్తారు పో అన్నారట. తెలియదు కదా అందరికీ ఎలా తెలుస్తుంది, వృద్ధులకి ఎలా తెలుస్తుంది, మారుమూల ఎట్లా తెలుస్తుంది, ఇస్తారు పో అన్నారట. పాపం ఎండకాటికి పోయి వాటికి పోతూ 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 చనిపోయాడు మధ్యలోనే, చనిపోయాడు మధ్యలోనే. దారుణం కదా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూర్చొని అంటే పింఛను వచ్చేది. ఎండకు పోయి ఏమండి మామూలుగా మనలాంటి వాళ్ళకే వాచిపోతుంది ఎండ బయటకు వెళ్ళాలంటే. వాళ్ళు కొందరికి నడిచే చెప్పులు ఉంటాయి, కొందరు వాళ్ళకి చెప్పులు లేకుండా నడుస్తున్నారన్నా కొందరికి అది అతిశయోక్తానికి వచ్చాము. మీకు ఉండొచ్చు బాబు కుప్పలు కుప్పలు డబ్బులు, ఈ దేశంలో తిండి లేని వాళ్ళు వందలో ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నారు. పేదరికం ఇంకా పెరుగుతుంది దేశంలో. మీ దగ్గర ఉన్నంత మాత్రం అందరి దగ్గర ఉండాలని ఏమి ఉండదు. కాళ్ళలో చెప్పులు లేని వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఏం వాళ్ళకు లేవచ్చు, కింద కాలిపోతూ ఉండాలి, పైన ఎండ కాలిపోతూ ఉండాలి. ఎంత దూరం నడవాలో. సచివాలయం అంటే మీరంతా ఊర్లోనే ఉంటుంది అనుకుంటున్నారేమో ఎవరైనా. అట్లా మా ఊరు నుంచి సచివాలయం ఒకటి అటుకో పోవాలి, అది కూడా మా ఊరి పంచాయతీలో ఎవడో మూల కట్టింది. అది కూడా లోకల్గా ఉన్నటువంటి రాజకీయాల ఆధిపత్యాలు ఉంటాయి కదా, మళ్ళీ పైపెచ్చు వాటి కారణాల చేత నువ్వు వీడంటే కాదు నువ్వు వాడా, నువ్వు వాడంటే నువ్వు వీడని చెప్పి మొత్తం మీద కొన్ని దగ్గర దూరం కూడా కట్టారు. ఆటికని వీళ్ళు నడుచుకుంటూ పోవాలి. ఇప్పుడు పింఛన్ కోసం నిలబడాలి, వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎంత ఎంత ఇబ్బందితో కూడుకున్నటువంటి వ్యవహారం అది, ఎంత ఇబ్బందితో కూడుకున్న వ్యవహారం. చనిపోయిండు ఆ స్వామి, చనిపోయిండు పాపం. అది మానవ హక్కుల ఉల్లంఘన కదా. మనిషిని చంపడం కంటే మేము ఇంకేది, చంపడం కంటే ఇంకేది. ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారు వెళ్ళారు, పరామర్శించారు. పాపం ముగ్గురేమో కూతురు ఏమో భార్య కూతురు కుమార్తెలు ముగ్గురు ఏమో పిల్లలట. ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోండి అని చెప్పి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున ప్రకటించారు. ఎక్స్గ్రేషియా లాగా ప్రకటించారు, నష్టమేం లేదు.
ఇటువంటి కష్టాలు ఆడ చూసినా తిరుగుతున్నారండి. గ్రామ సచివాలయం దగ్గర ఇస్తారంటే ఏం ఒకటితో తెచ్చే మూడు వేలు పింఛన్కి ఎన్ని లింక్ అయి ఉంటాయి? వాళ్ళ మందులు లింక్ అయి ఉంటాయి, మాత్రలు గోళీలు మాత్రలు లింక్ అయి ఉంటాయి, ఇంకొన్ని ఇంకొన్ని సరుకులు ఎవరికైనా తెచ్చుకోవడానికి ఏమైనా తెచ్చుకోవడానికి రకరకాల లింక్ అయి ఉంటాయి. ఆ మూడు వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి పోషణగా ఉంటుంది. దాన్ని చూసి పిల్లలు కొడుకులు కూతుర్లు తిండి పెట్టే వాళ్ళు ఎంతమందో. అది మంచిది వాళ్ళకి ఇంటి దగ్గర పోయి ఎత్తు అంటే ఏమి వీళ్ళకి ఇలా వీళ్ళ సొమ్మేం పోయిందో శాడిజం చూపించి దాన్ని రా వాళ్ళకి ఇవ్వని కూడా చేసి.